నమస్తే అండి, నేను Mayuri. Welcome to my channel. మన దేశంలో శైవ క్షేత్రాలు, వైష్ణవ క్షేత్రాల తర్వాత ఎక్కువగా ఆరాధించేది శక్తి ప్రదాయిని ముగ్గురమ్మల మూలపుటమ్మ, సృష్టికి మూలం దేవి సర్వశక్తి ప్రదాయిని, జీవకోటిని రక్షించి ఆదిశక్తిగా కొలువైన శ్రీశక్తిని అనాది కాలం నుండి పూజిస్తూ ఆరాధిస్తున్నాం. గ్రామ గ్రామాన అమ్మ శక్తిగా వెలసి ఒక్కో పేరుతో పిలుచుకుంటూ సహస్రనామధారిని ప్రజలను కన్న బిడ్డల వలె కాపాడుతూ ఉంటుంది. జగన్మాతకు ఉన్న అనేక దేవాలయాలలో ఒకటి చెంగాలమ్మ, సూళ్లూరుపేటలో వెలిసిన గ్రామదేవత. కొన్ని దేవాలయాలు భక్తులకు విపరీతమైన విశ్వాసాన్ని కలిగిస్తాయి. అమ్మ ఎక్కడైనా అమ్మే. భక్తులకు కలిగిన అనుభవాలే వారిలో నమ్మకాన్ని పెంచుతాయి. అలా అమ్మ ఇక్కడ స్థిర నివాసం ఉంటున్నదని భావన అపూర్వ అనుభూతిని కలిగించే ఆలయాలలో శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి ఆలయం ఒకటి. ఈ ఆలయం నెల్లూరు జిల్లాకు 100 కిలోమీటర్ల దూరంలో సూళ్లూరుపేటలో వెలిసి ఉన్నారు. 5వ శతాబ్దం నాటి పురాతనమైన దేవాలయం. స్థల పురాణం ప్రకారం పశువుల మేతకు వెళ్ళిన పశువుల కాపర్లు సాయంత్రం ఇంటికి వచ్చే ముందు ఈత కోసం కాలంగి నదిలో దిగారు. నీటి ప్రవాహానికి కొట్టుకుని పోతూ చేతికి దొరికిన ఒక శిలను గట్టిగా పట్టుకొని ఆసరాగా ఒడ్డుకు చేరారు. నీటి ప్రవాహం తగ్గిన తర్వాత చూస్తే అష్టభుజములతో వివిధ ఆయుధాలను ధరించి పాదాల క్రింద దానవుని విగ్రహంతో అమ్మ పశువుల కాపరునికి దర్శనమిచ్చింది. గ్రామస్తులు వచ్చి అమ్మవారి విగ్రహాన్ని ఒడ్డుకు తీసుకుని వచ్చి ఒక పెద్ద రావి చెట్టు కింద తూర్పు ముఖంగా ఉంచారు. మరుసటి రోజు వచ్చి చూడగా అమ్మవారి విగ్రహం దక్షిణ ముఖముగా నిటారుగా నిలబడి మహిషాసుర మర్దినిగా స్వయంభూగా వెలసి గ్రామస్తులను ఆశ్చర్యపరిచింది. అదే రోజు రాత్రి గ్రామ పెద్దలకు కలలో కనపడి తాను ఇక్కడే ఉండదలచానని చెప్పడంతో చిన్న ఆలయాన్ని నిర్మించారు. అసుర సంహారిణి అయిన శాంతిమూర్తిగా కొలువు తీరడం వలన దీనిని దక్షిణ కాశీ అని పిలిచేవారు. కాలక్రమంలో ఇదే చెంగాలిగా, చెంగాలీపేటగా పిలువబడి చివరికి ఆంగ్లేయుల పాలనలో సూళ్లూరుపేటగా మారిందని ప్రజలు నమ్ముతారు. ఊరి పేరు వెనుక మరో కారణం కూడా చెప్తారు. 7 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఆలయ బ్రహ్మోత్సవాల సందర్భంలో దేవాలయం వద్ద సుడిమాను తిప్పడం. సువిశాల ప్రాంగణంలో ఆలయ సముదాయం నిర్మించబడి ఉంటుంది. తూర్పు వైపున స్వాగత ద్వారం, రాజగోపురం నిర్మించారు. ఉప ఆలయాలలో గణపతి, లింగరూప కైలాసనాథుడు, నాగదేవతలు కొలువుతీరి మనకు దర్శనమిస్తారు. నూతనంగా నిర్మించబడిన ప్రధాన ఆలయ ముఖమండపంపై నవదుర్గా రూపాలను చాలా సుందరంగా మలిచారు.
గర్భాలయంలో సర్వాలంకార భూషితగా శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి కొలువై ఉంటారు. ఆలయం నిర్మించిన దగ్గర నుండి బలిజ కులస్తులే పూజాధికారాలు నిర్వహిస్తున్నారు. రోజంతా భక్తుల దర్శనార్థం తెరిచి ఉండే ఈ ఆలయం ఎలాంటి తలుపులు ఉండవు. చాలా సంవత్సరాల క్రిందట ఒక దొంగ ఆలయంలోనికి ప్రవేశించి భంగపడ్డాడు. అందుకు ఆలయ నిర్వాహకులు తలుపులను చేయించారట. కానీ అమ్మవారు స్వప్నంలో నాకు నా భక్తులకు మధ్య ఎలాంటి అడ్డు ఉండకూడదని తెలపడంతో వాటిని ప్రాంగణంలో ఒక చోట ఉంచారంట. ఎండిపోయి చెక్కబడిన కలప నుండి ఆశ్చర్యకరంగా మొగ్గ మొలిచి పెద్ద వృక్షంగా ఎదిగింది. ఇది చెంగాళమ్మ మహత్యమని అనడంలో వృక్ష మూలంలో అమ్మవారి రూపం సాక్షాత్కరించడం ఒక విశేషంగా పేర్కొనవచ్చు. ఈ వృక్షం దగ్గరే నాగలింగం, నవగ్రహ మండపం ఉంటాయి. సంతానాన్ని కోరుకునే దంపతులు ఈ పవిత్ర వృక్షానికి గుడ్డలతో ఉయ్యాలలు కడతారు, ప్రదక్షిణలు చేస్తారు. ప్రతినిత్యం నియమంగా ఎన్నో రకాల పూజలు, అర్చనలు, సేవలు శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి అమ్మవారికి జరుగుతాయి. ప్రతి పౌర్ణమికి అమ్మవారికి ప్రీతికరమైన నవకలశాభిషేకం, మహాచండీయాగం, ఆర్జిత సేవలుగా భక్తులు సౌకర్యార్థం నిర్వహిస్తున్నారు. వివాహం, ఉపనయనం, పిల్లలకు తొలిసారి చెవులు కుట్టించడం, అక్షరాభ్యాసం లాంటివి జరుపుకోవడానికి దేవాలయంలో తగిన ఏర్పాట్లు చేశారు. ఇదేనండి అమ్మవారి రూపం. ఆలయంలో అమ్మవారు ఈ రూపంలో మనకి దర్శనమిస్తారు. ఆలయ ప్రాంగణంలో అమ్మవారికి సమర్పించిన చీరలను ఇలా మనకి కొనడానికి వీలుగా భక్తులకు పెట్టారండి. ఇక్కడే అమ్మవారికి సంబంధించిన ఫోటో ఫ్రేములను వివిధ రకాల సైజులలో మనకి కొనడానికి వీలుగా పెట్టారు. అమ్మవారి దగ్గర వసతి గదులు కూడా అందుబాటులో ఉంటాయి. గణపతి నవరాత్రులు, ఉగాది, మహాశివరాత్రి, నాగుల చవితి సందర్భంగా భక్తులు వేలాది మందిగా తరలివస్తారు. ముఖ్యంగా దసరా నవరాత్రులు అమ్మవారి ఆలయం శోభాయమానంగా మారిపోతుంది. అప్పుడు మన రాష్ట్రం నుంచే కాకుండా తమిళనాడు నుంచి కూడా ఎక్కువ మంది భక్తులు అమ్మ దర్శనార్థం వస్తూ ఉంటారు. అమ్మవారికి 7 సంవత్సరాలకి ఒకసారి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. ఈ ఉత్సవాలు సుడిమాను ప్రతిష్ట బలిహరణతో ప్రారంభమై రెండవ రోజు, నాలుగవ రోజు వరకు వివిధ రకాల కార్యక్రమాలతో ఆఖరి రోజున పరమేశ్వరి పుష్ప పల్లకిలో ఊరేగిస్తూ ఈ ఉత్సవాలను ముగిస్తారు. ఈ 7 రోజుల పాటు అమ్మవారిని గ్రామంలో అశ్వ, సింహ, నంది ఇలా రోజుకొక వాహనంతో ఊరేగిస్తారు. చాలా విశిష్టంగా జరిగే ఈ ఉత్సవాలు మే, జూన్ మాసంలో వస్తాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.